రాజ్యాంగ సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఈ జిల్లా లోపల ప్రభుత్వ అనేక ఇబ్బందులలో చదువుకుంటా ఉంటారు అనుకున్నారు ఈ సిరిసిల్లా జిల్లా లోపల ఇల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల లోపల ఈ జిల్లా లోపల పూర్తి స్థాయిలో టీచర్ నియామకాలు లేక ఉపాధ్యాయులు లేక విద్యార్థులు తరగతి గెలుసు కూడా సరిపోక చెట్ల కింద చదువుకుంటున్న పరిస్థితి ఈ యొక్క మండల కేంద్రంలో జిల్లా కింద ఉన్న పరిస్థితి చూసుకుంటా ఉంటే ఎల్లారెడ్డి మండల కేంద్రంలో ఈ యొక్క గుడ్డ చెరువు తండాలో ఒక పాఠశాలలో కూడా అసలు ఉపాధ్యాయు లేని పరిస్థితి ఈ యొక్క మండల కేంద్రంలో ఒక ఎగ్జాంపుల్ మాత్రమే అలాగే రాచాల గులాబ్బి ప్రైమరీ స్కూల్ పాఠశాల లోపల నూట ప్రైమరీ పాఠశాల లోపల డెబ్బై మంది విద్యార్థుంటే డెబ్బై మంది డెబ్బై మంది ఉంటే కేవలం ఒక ఉపాధ్యాయుల పరిస్థితి ఈ యొక్క మండల కేంద్రంలో ఉంది అలాగే రాచాల బొప్పాపూర్ పాఠశాల ప్రైమరీ పాఠశాల లోపల నూట ఎనభై స్ట్రెంత్ ఉంటే కేవలం ముగ్గురు ఉపాధ్యాయుల పరిస్థితి ఉంది అలాగే బొప్పాపూర్ హై స్కూల్ లోపల అసలు పూర్తి నాలుగు వందల యాభై పాఠశాల నాలుగు వందల యాభై మంది విద్యార్థులకే పన్నెండు మంది ఉపాధ్యాయుల పరిస్థితి చూస్తూ ఉన్నాం కొన్ని సబ్జెక్ట్ టీచర్ అని పరిస్థితి ఉంది ఈ యొక్క ఎగ్జాంపుల్ కేవలం కొన్ని రెండు మూడు పాఠశాలను చెప్తా ఉన్నా ఈ యొక్క మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాల ఉపాధ్యాయుల కొరత అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు విద్యార్థులు పేద విద్యార్థులు చదువుకు దూరం అవుతా ఉన్నారు ఇబ్బందులకు దూరం ఉన్నారు నాణ్యమైన చదువుకు దూరం అవుతూ ఉన్నారు అసలు ఉపాధ్యాయులు లేకుంటే చదువు ఏ విధంగా చెప్తాను అడుగుతా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ యొక్క జిల్లా లోపల కావచ్చు రాష్ట్రం లోపల కావచ్చు ఉపాధ్యాయులు లేకుంటే మీరు వచ్చి పాఠాలు చెప్తారని ఈ సంగళ ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ యొక్క జిల్లాలో ప్రభుత్వం పాసింగ్ మేము ఇస్తా ఉన్నాం మేము అనేక సందర్భంలో అనేక ఉద్యమాలు చేస్తా ఉంటే మీకు కంటి కనిపిస్తలేదా మీ వినిపిస్తలేదా ఈ సమస్యను పరిష్కరించాలని అనేక ఉద్యమాలు చేస్తా ఉన్నాం ఈరోజు ప్రభుత్వ పాఠశాల టీచర్స్ లేకుంటే ఈరోజు ప్రభుత్వం పాసింగ్ గారు వచ్చి ఉపాధ్యాయుల ఉపాధ్యాయులుగా మారి చదువులు మీరు చెప్తారా ముఖ్యమంత్రి గారు చెప్తారా అనే సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేని పరిస్థితి దుర్మార్గ పరిస్థితి రాష్ట్రంలో తెలుస్తా ఉన్నాం ఈరోజు చూస్తుంటా ఉంటే ఈ యొక్క అనేక సాక్షి పేపర్లు వచ్చిన కథాలు ఇంకా మిగతా పేపర్ వచ్చిన కథ చూపెడతా ఉన్నాం చెట్ల కిందనే చదువులు చెట్ల కిందనే చదువులు అనే శీర్షిక పేపర్ రావడం జరిగింది ఇప్పటికి కూడా జిల్లా లోపల మండల కేంద్రంలో అనేక ఇబ్బంది పడతా ఉన్నారు చెట్ల కిందనే చదువులు అనే ఈ సందర్భంలో తెలియస్తా ఉన్నాం అలాగే విద్యార్థులున్న ఉపాధి లేరని ఈ అనేక కథలు మీకు చూపెడతా ఉన్నాం ఇన్ని కూడా పత్రికల్లో టీవీలలో ఇవన్నీ కూడా మీకు వస్తా ఉన్నా కూడా మీకు కంటికి కనబడతలేదని సందర్భం పరిశిస్తూ ఉన్నాం ఈ సమస్యలు పరిష్కరించకుంటే మేము రానున్న రోజులో దీనిలో ఉద్యమాలు అలాగే ప్రభుత్వ పాఠశాల లోపల స్వీపర్స్ లేక స్వీపర్స్ లేక టీచర్లే ఊడుస్తున్న చీపిలు బట్టి విద్యార్థులు టీచర్లు ఊడుస్తున్న దుస్థితి ఈ రాష్ట్రం లోపల జిల్లాలో మండల కేంద్రంలో ఉంది ఆఖరికి అటెండర్ కోసుకోలేక విద్యార్థులే గంటలు పడుతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో జిల్లాలో మండల కేంద్రంలో ఉంది వెంటనే ఈ ఈ లోపల మండల కేంద్రంలో అన్ని ప్రభుత్వ మౌలిక వసతులు కల్పించాలి భవనాలు పూర్తి పూర్తి స్థాయిలో మరమ్మతి చేసి వెంటనే విద్యార్థులకు అందించాలని టీచర్లను నియమించాలి ఏదైతే ప్రభుత్వ పాఠశాల సమస్యను పరిష్కరించకుంటే తోడో ఏ జిల్లా లోపల జిల్లా కేంద్రంలో ఆ మరణ నిరాహార దీక్ష చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం